ఎంతగా దేవుడి సన్నిధానంలో కనిపెడతావో అంతగా దేవుడు నిన్ను స్థిరపరుస్తాడు. ఆయన ఏ పని పట్టుకుంటే, నువ్వు మట్టి పట్టుకో, దేవుడు నిన్ను బంగారం చేస్తాడు అది. ఎందుకంటే అడుగు వేసిన ప్రతి స్థలము నీకు ఇస్తానని వాగ్దానం చేశాడు. వాగ్దానాలన్నీ మన కోసమే, దేవుడిచ్చిన వాగ్దానాలన్నీ మన కోసమే దేవుడు ఇచ్చాడు. అది కనిపెట్టి అది మనము స్వతంత్రించుకోవాలి. ఏ పనైనా నేను ఒక్కటి చెప్తున్నా, మనం ఏ పని చేసినా కనిపెట్టాలా. ప్రతి క్రైస్తవుడు పరిశుద్ధాత్మ ఫస్ట్ థింగ్ నేను రెండు చేతులు ఎత్తి నేను రిక్వెస్ట్ చేస్తున్నా, దేవుని ఆత్మతో మీరు నింపబడాలా. పరిశుద్ధాత్మ శక్తితో నువ్వు నింపబడినప్పుడు, ఆత్మలో దేవుని వాక్యం చదివినప్పుడు దేవుడు ప్రతి పని కూడా నువ్వు ఏది అడుగుతున్నావో అడుగు వేసిన ప్రతి స్థలము నీకు అనుగ్రహిస్తానని వాగ్దానం చేశాడు. అడుగు పెట్టే ప్రతి స్థలం కూడా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. నిన్ను ఆశీర్వదించిందే కాక నీ ద్వారా అనేకులకి ఆశీర్వాదకరంగా దేవుడు నిన్ను నిలబెడతాడు. ఈరోజు మన జీవితాల్లోని ఎంతోమంది మరి దేవుడి సన్నిధానం ప్రార్థన చేసినప్పుడు ప్రభువా యేసయ్య అద్భుత కార్యాలు జరిగిస్తున్నాడు. ఎంతోమంది హాస్పిటల్లో ప్రార్థన చేసినప్పుడు డాక్టర్ గారు చనిపోతారు, 2 రోజులు చనిపోతున్నాను అన్నప్పుడు కూడా ప్రార్థన చేసినప్పుడు అక్కడ దేవుడు అద్భుత కార్యం చేశాడు. ఒక బ్రదరు డాక్టర్ గారు రాసిచ్చారు, పాయిజన్ తాగేశాడు. ఆ పాయిజన్ అంటే చనిపోతానని పాయిజన్ తాగేసి లోపల మొత్తము కడుపంతా తినేసింది ఆ పాయిజన్. ఎప్పుడైతే ప్రార్థన చేశామో, దేవుడు సన్నిధానం కనిపెట్టడం ప్రార్థన చేశామో, అక్కడ దేవుడు అద్భుత కార్యం చేశాడు. ఏ డాక్టర్ అయితే 3 రోజులు చనిపోతానన్నాడో ఈరోజు సజీవుడిగా జీవిస్తున్నాడు. ఈరోజు మన పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఆయన ఆత్మ ద్వారా మనల్ని నడిపించి స్థిరపరిచి సరైన విధానాల్లో మ్యారేజ్ కూడా జరిగిస్తాడు. కనిపెట్టాలి, కంగారుతో ఏ పని కూడా చేయకూడదు. ఆయన సన్నిధానంలో ఎప్పుడైతే కనిపెడతామో దేవుడు నిశ్చయముగా నిన్ను ఆశీర్వదిస్తాడు. లేట్ అవుతుందా నువ్వు కంగారు పడద్దు. లేట్ అయ్యో కొలది నీకు ప్రమోషనే. లేట్ అవుతుందంటే దేవుడు నీకు ప్రమోషన్, గొప్ప ప్రమోషన్ ఇస్తున్నాడు దేవుడు. ఈరోజు నువ్వు దేనికోసమే కనిపెడుతున్నావు? నాకు జాబు లేదనే నేను బాధపడుతున్నావా? దేవుడు మంచి జాబు నీకు అనుగ్రహిస్తాడు. నేను ఆయన సన్నిధానములో ప్రార్థన చేసినప్పుడు నీకు ఏది కావాలో నా నామములో ఏది అడిగినా దేవుడు నీకు అనుగ్రహిస్తున్నాడు. ఫస్ట్ థింగ్ మనము దేవుని ఆత్మని పొందుకోవాలి, పరిశుద్ధాత్మతో నువ్వు నింపబడాల. రెండోది దేవుని ఆత్మలో దేవుని వాక్యము ధ్యానించాల. ఆ తర్వాత నువ్వు పని చేసిన ప్రతి పనును కూడా కనిపెట్టి విచారించి దేవుని సన్నిధానములో అప్పుడు నువ్వు అడుగేసినప్పుడు ఆ పనికి దేవుడు స్థిరపరుస్తాడు. దేవుడే సాక్ష్యము, దేవుడే సాక్ష్యం. ఈరోజు నేను చెప్తున్నాను, యోబు ప్రార్థన చేసినప్పుడు ఆ ఊజు దేశములో అతనంత ధనవంతుడు ఎవరు లేడు. దేవుడు ఆ యోబు చుట్టూ, కుటుంబం చుట్టూ, ఆ యోబు ఆస్తి చుట్టూ దేవుడు అగ్ని కంచేసాడు. ఈరోజు నీ కుటుంబం చుట్టూ ఆస్తి, నీవు ఎంత సంపాదించో ఆస్తి చుట్టూ దేవుడు అగ్ని కంచి కడతాడు. నువ్వు చేసిన ప్రయాసం వ్యర్థం అవ్వదు. ఈరోజు నేను చెప్తున్నాను, దేవుడు అగ్ని కంచి కడితే దేవుడి దగ్గరే దుష్టుడైన సాతాను వెళ్ళాడు. యోబు దగ్గరికి వెళ్తే అడుగుతున్నాడు, నువ్వు ధనం ఉంది కాబట్టి యోబు నిన్ను నమ్ముకున్నాడు, ఒకసారి ధనం తీసేయంటే నువ్వు అనొద్దు, ఏబంత నీతిమంతుడు ఈ భూలోకంలో ఎవరు లేరని దేవుడే యోబు కోసం సాక్ష్యం చెప్తున్నాడు. ఈరోజు మన కోసం దేవుడు సాక్ష్యం చెప్పాలా? ఎప్పుడైతే దేవుని సన్నిధానంలో కనిపెట్టినప్పుడు ప్రతి పని కూడా స్థిరపరుస్తాడు ఆయన. కనిపెట్టాలా? దేవుని సన్నిధానంలో కనిపెట్టి ఆ పని ప్రారంభించు. దేవుడు చెప్తాడు సిగ్నల్స్. అది వాక్యముతో దేవుడు మాట్లాడతాడు, దైవ సేవకులతో దేవుడు మాట్లాడతాడు. వాక్యము ఈ పని చేయాలా వద్దని వాక్యంతో దేవుడు మాట్లాడతాడు, సేవకులతో మాట్లాడతాడు, మీ కుటుంబ సభ్యులతో దేవుడు మాట్లాడతాడు. కనిపెట్టినప్పుడు దేవుడు సన్నగా దేవుడు మాట్లాడేటప్పుడు ఆ పని చేయమంటే సిగ్నల్స్ ఇస్తాడు దేవుడు. గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడా ఆ పని మొదలుపెట్టు, వద్దంటే ఆ పని జోలే వెళ్ళొద్దు. ఎందుకంటే ఆయన మనకి స్థిరమైనది ఇస్తాడు కానీ ఎప్పుడు కూడా అస్థిరమైనది ఇవ్వడు, స్థిరమైనది ఇస్తాడు ఆయన. కాబట్టి ఆయన సన్నిధానంలో కనిపెట్టినప్పుడు ఎన్నో గొప్ప కార్యాలు నీ పట్ల దేవుడు దయా సంకల్పం అంతా నీ పట్ల జరిగిస్తాడు. ఒకసారి ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఒక అబ్రహాముని ఒక ఎగ్జాంపుల్ తీసుకున్న అబ్రహాముని దేవుడు 75 సంవత్సరాలకి దేవుడు వాగ్దానం చేశాడు. ఏ వాగ్దానము? ఇదిగో ఇసుక రేణువలే నిన్ను నీ వంశములో నుంచే, నీ వంశములో నుంచే రాజులు పుడతారు అని దేవుడు వాగ్దానం చేశాడు అబ్రహాంకి. ఎప్పుడు నెరవేర్చాడు? 25 సంవత్సరాల తర్వాత నెరవేర్చాడు. ఈరోజు మన జీవితంలో లేట్ అవుతుంటే, మనం కనిపెడేటప్పుడు లేట్ అవుతుందంటే దేవుడు స్థిరమైన నీ పట్ల దేవుడు ఒక గొప్ప ప్రణాళికతో ఉన్నాడు. దేవుడు నువ్వు కనిపెట్టు, దేవుడి సన్నిధానంలో కనిపెట్టి ప్రార్థన చేయి. ప్రతి దినము పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయాలా, పరిశుద్ధాత్మలో దేవుని వాక్యము చదవాలా. వాక్యము ఏదో చదివినట్టు కాదు, కానీ ఎప్పుడైతే ఆ వాక్యాన్ని ధ్యానించినప్పుడు ఆ వాక్యముతో దేవుడు మాట్లాడతాడు. ఈరోజు స్థిరమైన మనసు నీకు దేవుడు అనుగ్రహిస్తాడు కనిపెట్టినప్పుడే. కనిపెట్టకుండా లేకపోతే అది స్థిరపరచలేడు. ఎందుకంటే దేవుడు కాలము సంపూర్ణం అయినప్పుడే యేసుప్రభు వచ్చాడు. ముందు వచ్చాడా? యేసుప్రభు ఎప్పుడు వచ్చాడు? ప్రవక్తలు పంపించాడు, అనేకులు పంపించాడు. దేవుడు తగున సమయం యందు దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. కనిపెట్టాలి దేవుడి సన్నిధానంలో. కాలము సంపూర్ణం అయినప్పుడే యేసుక్రీస్తు ఈ లోకానికి దిగి వచ్చాడు. ఆయన ఎందుకు వచ్చాడు? మన పాపాల నిమిత్తము, మన శాపము నిమిత్తము, మన దరిద్రత నిమిత్తము ఆ సిలువలో ఆ పరలోకం విడిచి, ఆ సింహాసనం విడిచిపెట్టి, ఆ ఏకైక కుమారుడైన తండ్రి అయిన దేవుడు ఏకైక కుమారుడైన యేసు క్రీస్తుని ఈ భూలోకానికి పంపించాడు. మన పాపము, మన శాపము, మన దరిద్రత అంతా ఆ యేసు యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో, ఎవరైతే నమ్మకం ఉంచుతారో, ఎవరైతే కనిపెట్టి ఉంచుతారో దేవుడు స్థిరమైన విశ్వాసం, స్థిరమైన ఆత్మ, పరిశుద్ధాత్మతో దేవుడు నిన్ను నింపి నిన్ను ఈ భూలోకములో స్థిరపరుస్తాడు. అన్ని విషయాలు దేవుడు ఆశీర్వదిస్తాడు. అన్ని విషయాలు నేను ఒకటి చెప్తున్నాను, అన్ని విషయాలు దేవుడు ఆయన నమ్ముకున్న బిడ్డల్ని ఎప్పుడు కూడా విడిచిపెట్టాడు. ఆయన నమ్ముకున్న బిడ్డల్ని ఎప్పుడు కూడా విడిచిపెట్టాడు. ఆయన నామమున ఎప్పుడు కూడా పేదరికం ఉంచాడు ఆయన. ఎందుకంటే అబ్రహాముకిచ్చిన ప్రతి ఆశీర్వాదాన్ని మన పట్ల నూరంతలుగా దీవిస్తాడు ఆయన. ఎలాగిస్తాడు? కొద్ది కొద్దిగా కూడా ఆయన సమృద్ధిలోకి దేవుడు నిశ్చయంగా ఆయన నిన్ను స్థిరపరిచి అన్ని విషయాల్లో దేవుడు దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఈ భూలోకము ఇచ్చిందే కాక ఆ పర సంబంధమైన నిత్య జీవం కూడా మనకి యేసయ్య మనకు అనుగ్రహించాడు. యేసయ్య ద్వారా ఈ భూ సంబంధమైన ఆశీర్వాదము మన ప్రభు ద్వారా ఇక్కడ స్థిరపరుస్తాడు. ఆ పరలోక రాజ్యం కూడా మనకి అనుగ్రహిస్తాడు. చిన్న ప్రార్థన చేస్తున్నాను అమ్మ, చిన్న రిక్వెస్ట్ చేస్తున్నాను. నేను హైదరాబాద్ ప్రాంతంలో జీడిమెట్ల సూరార ప్రాంతంలో పరిచర్య చేస్తున్నాను. ఈ ప్రాంతంలో మాస్ ఏరియా, ఏ దినం ఆ దినము కూలి చేసుకొని వచ్చేవారు. ఎవరికి నేను కానుకలు ఇవ్వమని నేను ఎవరికి ఈ సంఘానికి వచ్చిన ఏ బిడ్డలు కూడా నేను అడగను. వాళ్ళు ఇస్తే నేను తీసుకుంటా. అలాగని సపరేట్గా నేను కానుక పెట్టి పెట్టలేదు, సపరేట్గా నేను పాట పాడను. వాళ్ళు హృదయపూర్వకంగా ఎవరైనా కానుక ఇస్తే వాళ్ళ దగ్గర నేను తీసుకొని ప్రార్థన చేస్తాను, అంతే తప్ప విశ్వాసం మీద ఈ పరిచర్య ముందుకు సాగుతుంది. ఈ పరిచర్యకి మీకు సహకారులుగా మీరు ఉండాలనుకుంటే, ఎందుకంటే కోత విస్తారం ఉంది, పనివారు కొదువుగా ఉన్నారు. అనేకుల్ని పనివారిని తర్ఫీదు చేసి యేసు ప్రభు ఒక మాట చెప్పాడు, నాకు దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించమన్నాడు యేసు ప్రభు. అదొకటి. రెండోది, సమస్త జనుల్ని శిష్యులుగా తయారు చేయమన్నాడు. అదే దర్శనం, నా ప్రభు దర్శనమే నాకు ముఖ్యము. ఎందుకంటే నా తండ్రి ఉద్దేశమంతా నా పట్ల, సంఘం పట్ల నెరవేర్చాల. ఈ పరిచర్యకి ఏదో నేను నా తెలివితేటలతోని నేను ఈ వాక్యము చెప్పట్లేదు. దేవుడి సన్నిధానంలో కనిపెట్టి ఏ వాక్యము చెప్పాలో ఆ వాక్యమే మీతోని పంచుకుంటున్నాను. ఈ పరిచర్యకి సహకారంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసము ప్రత్యేకమైన ప్రార్థన చేస్తాము. నేను ఒకటి చెప్తున్నాను, ఇది మిమ్మల్ని బలవంతం చెయ్యట్లేదు. కానుకలు ఇవ్వండి, పరిచర్యకి ఇవ్వండి అని చెప్పట్లేదు. దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే ఈ పరిచర్యకి పార్ట్నర్లుగా ఉండొచ్చు. అది దేవుని చిత్తము. దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు మీతో మాట్లాడితే, దేవుడు నీతో మాట్లాడితే ఈ పరిచర్యకి కోత విస్తారంగా ఉంది పని. మరి దీనికి కెమెరా కూడా లేదు. నేను ఇప్పుడు ఫోన్ ద్వారా నేను చేస్తున్నాను ఈ వాక్య పరిచర్య. ఆ కెమెరా ప్లస్ పరిచర్యకి అనేక స్థలాల్లో వాక్య పరిచర్య చేయడానికి కారు విషయం కూడా ప్రార్థన చేస్తున్నాను. రెండో బ్రాంచ్ ఎస్ఆర్ నగర్లో పెట్టాలని ఉంది. ఆయన చిత్తము, ఆయన ఏర్పాటు ఉంటే ఎస్ఆర్ నగర్ ప్రాంతంలో కూడా రెండో బ్రాంచ్ స్టార్టింగ్ చేయాలా. దానికి కారు కావాలి, కెమెరా కావాలి, తర్వాత సౌండ్ సిస్టము, అనేక ప్రాంతాలకి ఎల్లుటకు కీబోర్డు, మొత్తము ఈ ఐటెం కోసం ప్రార్థన చేయండి. అక్కడ కూడా రెండో బ్రాంచ్ దగ్గర కూడా స్థలం కోసం ప్రార్థన చేస్తున్నాం. ఇక్కడ ఈ ప్రాంతంలో జీడిమెట్ల సూరార ప్రాంతంలో చిన్న స్థలములో పరిచర్య చేస్తున్నాం. సొంత స్థలం దేవుడిచ్చాడు. కొద్దిగా ఆర్థికంగా ఇక్కడ కొన్ని దేవుడు ఇచ్చే దాంట్లోనే కొన్ని అప్పు చేసి ఈ స్థలం తీసుకున్నాం సొంతగా. ఆ చిన్న స్థలము, ఆ పక్క స్థలం కూడా మేము తీసుకోవాలా, దానికోసం ప్రార్థన చేయండి. మరి దేవుని చిత్తమైతే రెండో బ్రాంచ్ కూడా ఏర్పాటు చేస్తున్నాము. అక్కడ కూడా ప్రార్థన త్వరలోనే నడిపిస్తున్నాం. ఇక్కడ ప్రతి శనివారం సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. ఆదివారం ఉదయమున 10:30 గంటలకి జీడిమెట్ల సూరార ప్రాంతంలో ఈ పరిచర్య జరుగుతుంది. జీసస్ టెంపుల్. దేవుడు మిమ్మల్ని ఎవలైనా దేవుడు ప్రేరేపిస్తే ఈ పరిచర్యకి సహకారంగా ఉండొచ్చు. మీకోసం ప్రత్యేకమైన ప్రార్థన చేస్తాం. మీ సంఘాలకి మీరు వెళ్ళండి. ఎక్కడ మీరు వెళ్తున్నారో అక్కడికి దశం భాగాలు అక్కడ ఇవ్వండి. దేవుడు మీకు ప్రేరేపిస్తే, దేవుడు ఏ సంఘానికి వెళ్ళట్లేదు అనుకుంటే ఇక్కడికి ప్రతి ఆదివారము ఆహ్వానిస్తున్నాను. ప్రతి ఆదివారం ఉదయం 10:30కి స్టార్ట్ అవుతుంది. సంఘానికి ఆహ్వానిస్తున్నాం. ఎక్కడికి వెళ్ళకుండా ఉంటే ఇక్కడికి ఈ సంఘానికి జీసస్ టెంపుల్ ఇక్కడికి ఆహ్వానిస్తున్నాం. నా హృదయపూర్వకంగా మా కోసము పరిచర్య కోసం ప్రార్థన చేయండి. పరిచర్య కోత విస్తారంగా ఉంది. ఈ పరిచర్యకి పార్ట్నర్స్గా మీరు దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే పార్ట్నర్స్గా ఉండొచ్చు. మీకోసం ప్రత్యేకమైన ప్రార్థన చేస్తాము. చిన్న ప్రార్థన చేస్తాను. ఈ వాక్యము ప్రతి హృదయములో నూరంతలుగా ఫలించేలాగా తండ్రి యేసయ్య, ప్రతి బిడ్డను కూడా తండ్రి యూట్యూబ్ ద్వారా ఎంతమంది అయితే చూస్తున్నారో వాళ్ళందరి జీవితాల్లో ప్రభువా యేసయ్య ప్రభువా అప్పులతో బాధపడుచున్నారయ్యా, నానా సమస్యలతో బాధపడుచున్నారయ్యా, రోగముతో బాధపడుచున్నారయ్యా తండ్రి, బంధకాల్లో ఉన్నవారిని ప్రభువా విడిపించి ప్రభువా అతి శక్తిగల నామములో ఆ బంధకాల నుంచి విడిపించి సంపూర్ణ స్వస్థత దయచే తండ్రి.
సంపూర్ణ విడుదల దయచే తండ్రి. ప్రభా, గాయాల బదులు యేసయ్య అనారోగ్యంతో బాధపడుచు నీ బిడ్డల్ని తండ్రి కనికరించి, యూట్యూబ్ ద్వారా ఎంతమంది అయితే చూస్తున్న వాళ్ళందరినీ తండ్రి నీ హస్తంతో ముట్టి నీ గాయాల బదులు తండ్రి ఈ ప్రార్థనలో ఎవరైతే ఏకీభవిస్తున్నారో వాళ్ళందరి జీవితాల్లో నూతనపరిచి నీ పరిశుద్ధాత్మ శక్తితో నింపి పెళ్లి కోసం ఎదురు చూస్తున్నారయ్యా, ఆ పెళ్లి విషయములో కూడా తండ్రి ఘనంగా జరిగించయ్యా, నువ్వే జతపరచు ప్రభువా. తండ్రి పెళ్లి కుమార్తె, పెళ్లి కుమారుడు తండ్రి నువ్వు ఏర్పాటు చేసిన జతపరిచి ఘనంగా ఆ మ్యారేజ్ జరిగించి సహాయం చేయి తండ్రి. వాళ్ళ కుటుంబాలని ప్రభువా తండ్రి దీవించి, అన్ని విషయాలు దీవించి ఆశీర్వదించయ్యా తండ్రి. ప్రభువా, నిశ్చయముగా తండ్రి ఈ వాక్యాన్ని ప్రతి బిడ్డ హృదయంలో నూరంతలుగా ఫలించి నీ కృపను అనుగ్రహించి సహాయం చేయి తండ్రి. నీ పరిశుద్ధాత్మ శక్తితో నింపి ప్రతి బిడ్డని నీ ఆత్మ ద్వారా నడిపించి సహాయం చేయి తండ్రి. ప్రభు, ఇచ్చిన ప్రార్థన ఆలకించినందుకు నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధ ఆత్మ అన్యోన్య సహవాసము మనకి సకల పరిశుద్ధులకి, యూట్యూబ్ ద్వారా ఎంతమంది అయితే చూస్తున్నారో వాళ్ళందరికీ దేవుని కృప ఎల్లప్పుడూ తోడైయుండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.